సోనియమ్మ గారికి ఆరు గ్యారెంటీలు ప్రవేశపెట్టింది, మనకు హామీ ఇచ్చింది సోనియమ్మ గారు. దాన్ని అమలు చేస్తుంది మన ముఖ్యమంత్రి వర్యులు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు మరియు మన జిల్లా మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు మరియు మిగతా మంత్రివర్గ సభ్యులందరూ కలిసి ఇది తొందరగా చేయాలి, 6 నెలలు మన 100 రోజుల లోపలే ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేయాలన్న ఉద్దేశంతో ఈ పథకానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అందుకని మనం వారందరికీ కూడా చప్పట్లతో మనం ఒకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ప్రభుత్వం ఏర్పడిన 2 రోజుల లోపలే మనకి రెండు పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగా మహాలక్ష్మి పథకం కింద ఇప్పటికే ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం ఆడవాళ్ళకి ఉచితమని ప్రకటించి ఉన్నాం కనుక అది అమల్లోకి తేవడం జరిగింది. ఆల్రెడీ చాలా మంది దీనివల్ల లబ్ధి పొందుతున్నారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కూడా, ఆ పథకం వల్ల ఎంతమంది మనం ఉచిత వైద్యం కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకొని ఎంతో మందికి, ఎన్నో వేల మంది ఇప్పటికే బ్రతికారు. అంతేకాకుండా ఇప్పుడు పెరిగిన ఖర్చుల నేపథ్యంలో అది అమలుకి అమౌంట్ సరిపోవట్లేదు, ఖర్చులు సరిపోవట్లేదని ఆ పథకం కూడా 10 లక్షలకు పెంచడం జరిగింది. ప్రజాపాలన అంటే ప్రజల వద్దకే పాలకులు, అధికారులు రావడం అని భావించి ఆ దిశగా ఈ రోజు మన అన్ని డిపార్ట్మెంట్స్ అధికారులను మన ముందుకు తీసుకొచ్చిన మన రేవంత్ అన్నకి మరి ఒకసారి ధన్యవాదాలు. మనందరం తరఫున కూడా అప్లికేషన్ కూడా అన్ని పథకాలకు కలిపి ఐదు పథకాలకు ఒకే అప్లికేషన్ సింపుల్ గా తయారు చేయడం జరిగింది. దీన్ని మనం ఒకటి కంటే ఎక్కువ పథకాలు కూడా ఇందులోనే మనం అప్లై చేసుకోవచ్చు. దీనికి అవసరమైనది కూడా ఇప్పుడు ప్రజెంట్ మూడే మూడు. ఒకటి ఫోటో ఒకటి, మన ఫోటో ఒకటి, తర్వాత ration card xerox, Aadhaar card xerox. ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ వేదికను అలంకరించిన పెద్దలకి, రాజకీయ నాయకులకి, పాత్రికేయ మిత్రులకి, తర్వాత మన సోదర సోదరీమణులందరికీ కూడా శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.